అనుదినము రమణులతో తొమ్మిదో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో ఇరవై ఒకటి పదకొండు నలభై ఐదు మధ్యాహ్నం అరవింద ఆశ్రమం నుంచి వచ్చిన ఒక ఆమె భగవాన్తో, నేను ధ్యానించేటప్పుడు అనేక రకాల ఆలోచనలు రేగి కలత పెడుతున్నాయి. ఏకాగ్రత కోసం నేనెంతగా ప్రయత్నిస్తే అవి అంతగా పైకి లేస్తున్నాయి. నేనేం చేయాలి అన్నది. భగవాన్, అవును, అలాగే ఉంటుంది. లోపల ఉన్నవన్నీ వెలుపలికి రావడానికి ప్రయత్నిస్తాయి. మనస్సును ఆత్మలో స్థిరపరచడానికి అది ప్రతిసారి పక్కదారికి వెళ్ళినప్పుడల్లా వెనక్కు మళ్లించడం తప్ప వేరే దారి లేదు. మనస్సు చంచలమై ఎప్పుడెప్పుడు విషయాల వైపు పరుగు పెడుతుందో అప్పుడప్పుడు దాన్ని వెనక్కి తిప్పి ఆత్మయందు స్థిరపరచవలెను అన్న భగవద్గీతా శ్లోకాన్ని భగవాన్ ఉదాహరించారు. శివమోహన్ లాల్, భగవాన్ సన్నిధిలో నేను ధ్యానించేటప్పుడు నా తలపును ఆత్మయందు సులభంగా నిలిపి ఉంచగలను. కానీ నేనుంటున్న చోట అలా చేయడానికి ఎంతో సమయం తీసుకోవడమే కాక చాలా శ్రమ కూడా కలుగుతుంది. భగవాన్ సర్వవ్యాపి అని, నా అంతర్యామి అని విశ్వసిస్తున్న నాకు కూడా ఇలా ఎందుకు జరగాలి? అప్పుడు నేనందుకుని అది అలా ఉండడం సహజమే కదా. భగవంతుడు సర్వవ్యాపి అయినప్పటికీ కొన్ని స్థలాలలోనూ వస్తువులలోనూ అనగా దేవాలయాలు, విగ్రహాలు, అవతారములు మొదలగు వాటియందు అధికంగా వ్యక్తమవుతూ ఉంటాడని చెప్పబడింది కదా అన్నాను. భగవాన్ అన్నారు, ఇక్కడనున్న మురుగునార్ను అడగండి. వారు తమకు రమణాశ్రమం ఇక్కడ మాత్రమే కాదు అంతటా నిండియున్నది అని ఒక పాట పాడినారు. అప్పుడు మురుగనారు రమణ దేవమాలయ నుండి ఒక పద్యాన్ని చదివారు. ఆయన దయవల్ల రమణాశ్రమంలో వలనే ప్రతి చోట నా మనసు శాంతంగా నిశ్చలంగా ఉంటున్నది. అందుచే నేను ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నాకది దేవతలు సైతం రావాలని కోరుకునే రమణాశ్రమమే. మరో మాటలో రమణాశ్రమమే సర్వవ్యాపకమైన చిదాకాశం. దానిని పొందాలంటే మనసును నశింపజేయాలి. భగవాన్ దానిని కొనసాగిస్తూ కాలదేశములకు నిజమైన ఉనికి లేదు. దీని సత్యమును రేడియో కూడా సూచిస్తుంది. హైదరాబాద్ మనకు ఇక్కడే ఉంటుంది. అక్కడ పాడుతున్నప్పుడే అంటే అదే సమయంలోనే దాన్ని మనం ఇక్కడ వింటున్నాం. మరి కాలదేశములు ఎక్కడా అన్నారు. డాక్టర్ శ్రీనివాసరావు భగవాన్ను తూంగామల్ తూంగవదు, నిద్ర కాని నిద్రకు అర్థమేమిటని అడిగారు.
భగవాన్ అది జ్ఞానస్థితి. నిద్రలో మన జ్ఞానేంద్రియాలు పనిచేయవు. మన అహంకారము అణిగి ఉంటుంది. జ్ఞానిలో అహంకారం నశించింది. జ్ఞాని తాను కర్తనని భావించి స్వతహాగా ఎప్పుడూ ఇంద్రియ కార్యాలు చేపట్టడు. కాబట్టి జ్ఞాని నిద్రిస్తున్నట్లే. అదే సమయంలో తాను నిద్రించువాని వలె స్పృహ లేకుండా ఉండడు. ఆత్మయందు పూర్తి మెలకువతో ఉంటాడు. కాబట్టి అతని స్థితి నిద్ర అనడానికి లేదు. దీన్ని నిద్ర కాని నిద్ర అనో, మెలకువలో నిద్ర అనో, లేక మరేదైనా అనండి. అది ఆత్మ యొక్క తురీయావస్థ. ఈ తెర మీదనే జాగ్రత్త, స్వప్న, సుషుప్త్యవస్థలు మూడు తరలిపోతుంటాయి. కానీ తెర ఏ విధంగానూ మార్పు చెందదు. ఏది ఉన్నదో దానిని పట్టుకోకుండా లేని దానికోసం వెదుకుతున్నాం. వర్తమానంలోని సత్యాన్ని గుర్తించకుండా గతాన్ని గురించి, భవిష్యత్తును గురించి ఆరాటం చెందుతాము. ఆది అంతములు మనకు తెలియవు. మధ్యనున్నదే మనకు తెలుసు. దాని యొక్క తత్వాన్ని తెలుసుకుంటే ఆది అంతములు తెలియబడతాయి అంటూ భగవాన్ భగవద్గీతలోని ఈ శ్లోకాన్ని ఉదాహరించారు. సర్వ ప్రాణుల హృదయములందు నేనున్నాను, వాటి ఆది మధ్యంతాలు నేను. అంతేకాక భగవాన్ మౌనము మాత్రమే సత్యమంటూ తాయుమానవర్ రాసిన పద్యాన్ని చెప్పారు. ఈ విధంగా వివిధంగా కనిపించే అన్ని మతాలను పరికించి చూస్తే వాటిలో ఏ విధమైన వ్యతిరేకత కనిపించదు. అవన్నీ భగవంతుని లీలలే. సముద్రంలో నదులన్నీ లీనమైనట్లు మతాలన్నీ మౌనంలో లీనమవుతాయి. ఈ సందర్భంగానే భగవాన్ ఇలా అన్నారు. మనసు యొక్క బ్రహ్మాకార వృత్తిని గూర్చి మాట్లాడడం సముద్రంలో లీనమైన నదిని సముద్రాకార నది అన్నట్లుంటుంది. రాత్రి హృషికేశానంద భగవద్గీత నుండి భగవాన్ ఉదాహరించిన శ్లోకాన్ని ప్రస్తావిస్తూ మాండూక్యోపనిషత్తులోని ఒక శ్లోకాన్ని పేర్కొన్నారు. అందులో ఆది అంతా అన్న పదాలున్నాయి. భగవాన్ ఆ శ్లోకాన్ని ఇలా వివరించారు. ఏది ఆదిలోనూ అంతంలోనూ ఉండక మధ్యలో మాత్రమే ఉన్నదో అది సత్యం కానే కాదు. ఏది మధ్యలో మాత్రమే కాక అంతంలోనూ కూడా ఉంటుందో అది మాత్రమే సత్యం కాగలదు. డాక్టర్ శ్రీనివాసరావు భగవాన్తో నేనెవరు అని అంతర్ముఖులమై విచారం చేస్తామే, అదేమి అని అడిగారు. అందుకు భగవాన్, అది అహంకారం. అదే విచారణ చేసేది కూడా. ఆత్మకు విచారణ అనేది లేదు. విచారణ జరిపేది అహంకారం. విచారణ చేయబడే నేను కూడా అహంకారమే. ఈ విచారణ వల్ల అహంకారం అంతరించి ఆత్మ ఒక్కటే నిలిచి ఉందని తెలుసుకుంటాం. అప్పుడు భగవాన్తో నేను అన్నాను, ఈ ఉదయం హృషికేశానంద మనస్సెక్కడికి వెళ్ళినా అదే సమాధి అని ఒక గ్రంథంలో చెప్పబడిన దాన్ని ఉదాహరించారట. అదెలా కుదురుతుంది? మన మనస్సు ఇష్టం వచ్చిన దాని వెంట వెళుతూ ఉంటుంది. అది సమాధి ఎలా అవుతుంది?
అందుకు భగవాన్, ఈ చెప్పబడింది జ్ఞానులకు సంబంధించింది. జ్ఞానులు ఏమి చేస్తున్నా వారి సమాధి స్థితికి భంగం రాదు. వారి దేహములు ప్రారబ్ధం వాటికే నిర్ణయించిందో వాటిని చేస్తూ ఉంటాయి. జ్ఞానులు ఎప్పుడూ ఆత్మయందే స్థిరంగా ఉంటారు. ఇతరులు దేహంతో తదాత్మ్యం చెందుతారు. దేహం ఏ కార్యం చేసినా తామే చేశామంటారు. అందుకే భగవద్గీత జ్ఞాని ఇంద్రియాలు తమ తమ విషయాలలో సంచరిస్తుంటాయని గుర్తించి ఇంద్రియాలు చేసే పనులకు అంటకుండా ఉంటాడు అంటుంది. ఇంకా చెప్పాలంటే జ్ఞాని ఆ విధంగా కూడా భావించడు. తానే ఆత్మ కాబట్టి తనకు వేరుగా దేనిని చూడడు. సహజంగా చేయవలసిన పనులను చేయడంలో ఏ హాని లేదు. తాము కర్తలమని భావించి ఆ కర్త ఫలాసక్తులమై ఉండడమే ఆటంకం లేదా బంధం అవుతుంది. భగవాన్ ఈ సందర్భంలోనే ఇంకా చెప్పారు. నేను మద్రాసు నుంచి వచ్చానని ఒక వ్యక్తి అంటాడు. కానీ వాస్తవంగా అతను రాలేదు. అతనిని వాని ఇంటి నుంచి రైల్వే స్టేషన్కు జట్కా తెచ్చింది. అక్కడి నుండి తిరువన్నామలై స్టేషన్కు రైలు తెచ్చింది. స్టేషన్ నుంచి ఇంకో బండి ఇక్కడికి తీసుకుని వచ్చింది. అతడేమో నేను వచ్చానంటాడు. ఈ విధంగా మనం శరీరము, ఇంద్రియాలు చేసే పనులతో తదాత్మ్యం చెందుతాము. వేదాంత చూడామణి అన్న గ్రంథంలో జ్ఞాని చేసే కార్యములన్నీ సమాధియే అంటే జ్ఞాని తన శరీరం ఏమి చేస్తున్నా తానేమో ఎల్లప్పుడూ సహజ స్థితి అందే ఉంటాడు అని చెప్పబడింది. రాజేశ్వరానంద ఒకప్పుడు ఒక పెద్ద బృందంతో భగవాన్తో సహా యాత్రను తలపెట్టారు అంటూ భగవాన్, నేను వారితో పోవడానికి అంగీకరించలేదు. అందుచేత వారు యాత్రను విరమించుకోవలసి వచ్చింది. నేను వెళ్ళి చూడగలిగింది ఏముంది? నేనేమీ చూడడమంటూ ఉండదు. నేనెక్కడికి వెళ్ళి ఏ ప్రయో నేనెక్కడికి వెళ్ళి ఏం ప్రయోజనం అన్నారు. ఇట్టి స్వానుభవ ప్రకాశములైన వాక్కులు భగవాన్ నోటి నుండి అరుదుగా వెలువడతాయి. ఆ రాత్రే భగవాన్ ఇట్లా అన్నారు. జ్ఞాని తనను ఆత్మగా చూస్తాడు. తెరపై తోచే రకరకాల సినిమా చిత్రముల్లాగా ఆత్మ మీద జగచ్చిత్రాలు కదిలిపోతుంటాయి. తెర మీద ఆడే నీడల వల్ల జ్ఞాని ప్రభావితం కాడు. ఈ చర్మ చక్షువులతో చూశావా ఈ ప్రపంచాన్ని చూస్తావు. జ్ఞాననేత్రంతో చూశావా సర్వమూ ఆత్మమయంగా చూడగలవు. చీకటిలో ఉన్న వస్తువును చూడడానికి కన్ను దీపము రెండూ అవసరం. దీపాన్ని చూడడానికి కన్ను మాత్రమే చాలు. సూర్యుణ్ణి చూడాలంటే మరొక దీపం అనవసరం. చేతితో నీవు దీపం తీసుకువెళ్ళినా దాని వెలుగు సూర్యకాంతిలో అణిగిపోతుంది. ఆత్మను అనుభవగోచరం చేసుకునేందుకు మన బుద్ధి ఉపయోగపడదు. ప్రపంచాన్ని అంటే బాహ్య వస్తువులను చూడడానికి మనస్సు, దానితో పాటే ఎప్పుడూ ఉద్భవించే చిదాభాసముతో రెండూ అవసరం.
ఆత్మను చూడడానికి మనసును లోనికి తిప్పితే చాలు, చిదాభాసముతో పనిలేదు. ఒక ఆలోచనపై మనస్సును ఏకాగ్రం చేసి ఆ స్థితిలోనే నిద్రపోతే పిదప మేలుకొన్న వెంటనే ఆ ఆలోచనే మనసులో కొనసాగుతుంది. మత్తు కలిగించడానికి క్లోరోఫామ్ ఇచ్చినప్పుడు ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టమంటారు. ఆరు వరకు లెక్కపెట్టి స్పృహ తప్పినవాడు మెలకువ రాగానే ఏడుతో ప్రారంభిస్తాడు. కొన్ని గ్రంథాల్లో అహంకారాన్ని జలగతో పోలుస్తారు. జలగ ఒక శరీరాన్ని వదలకముందు మరొక శరీరాన్ని పట్టుకుంటుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో అనుదినము రమణులతో తొమ్మిదో భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని టచ్ చేయండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.